Hello అండి, అందరికీ నమస్తే. మన మనసు చేసేటువంటి భాష మన మైండ్ని ఒక మ్యాజిక్ లాగా చేస్తుంది. ఇది ఎంతమందికి తెలుసు? మన మనసు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే స్వర్గాన్ని నరకం చేయగలదు, నరకాన్ని కూడా స్వర్గం చేయగలదు. మనం గతంలో జరిగిన చెడు అనుభవాలను పదే పదే తలుసుకొని బాధపడుతూ ఉంటాం. సంతోషంగా ఉన్న క్షణాలను పక్కన పెడతాం. మన జీవితంలో జరిగిన మంచి సంఘటనలు మనం ఎక్కువగా గుర్తు చేసుకోం. బాధాకరమైనటువంటి సంఘటనలు, చేదు అనుభవాలను, కష్టాలు, అవమానాలు పదే పదే గుర్తు చేసుకొని మనం బాధపడుతూ ఉంటాం. గతం ఒక చరిత్ర, దానిని మార్చడం బ్రహ్మతరం కూడా కాదు. జరిగిన దాని గురించి చింతపడడం మన సమయాన్ని మనం వృధా చేసుకోవడమే అవుతుంది. భవిష్యత్తు గురించి భయం అనవసరం. అది బాగుండాలి అంటే వర్తమానాన్ని మనం సంతోషంగా గడపాలి. అది మన బంగారు భవిష్యత్తుకి పునాది వేస్తుంది. ప్రతి వ్యక్తి ప్రశాంతంగా కొంతసేపు రిలాక్స్ కావడం వలన మానసికంగా దృఢంగా ఉండొచ్చు. మనకు వచ్చేటువంటి ప్రతి ఆలోచనకు రూపం ఉంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. దానికి ఒక రూపం ఉంటుంది. బాగా గమనిస్తే దానిని మనం మన మెంటల్ థియేటర్లో చూడొచ్చు. దాని గురించి మనం ఎప్పుడు ఆలోచించం కూడా. ఇప్పుడు ప్రతి వ్యక్తికి ఒక శక్తి కావాలి. తనను తానే మోటివేట్ చేసుకోవాలి. నిరాశతో అక్కడే నిలబడిపోతే మన వెనుక ఉన్నవారు మనల్ని తోసుకొని మరి ముందుకు వెళ్ళడం ఖాయం. జీవితంలో వైఫల్యాలు అందరికీ ఒక అనుభవమే. అనుకున్నవి కాకపోవడం, సాధించాలి అనుకున్నది సాధించలేకపోవడం మన నిత్య జీవితంలో జరుగుతూనే ఉంటాయి. కానీ అవి అందరికీ ఒకే విధంగా ఉండకపోవచ్చు. ఆకలి వేసినప్పుడు అన్నం తినడం, దాహం వేసినప్పుడు నీళ్లు తాగడం, నిద్ర వచ్చినప్పుడు మనం నిద్రపోవడం, వీటిల్లో ఏ ఒక్కటి కూడా మనం వాయిదా వేస్తామా? వేయం కదా. అలాగే మనం అనుకున్నది సాధించాలి, మనం అనుకున్న పనిని వాయిదా వేస్తే ఎలా విజయం సాధిస్తాం చెప్పండి? నేటి పోటీ ప్రపంచంలో మనం నెగ్గాలి అని అంటే నిత్యం మనం మనం అనుకున్నటువంటి పనిని వాయిదా వేయకుండా ప్రణాళికతోటి మనం ఆ పనిని చేసుకుంటూ పోతే విజయం అనేది మనం సాధించవచ్చు.